ఏమండి వరగా ఇది టచ్ మీ not plant చూడండి ఎంత బాగుందో చూడండి.
ఆ.
అన్ని చూడండి, అన్ని ముడిచిపోతున్నాయి, ఎలా ముడిచిపోతుందో.
పెద్ద పెద్దవి అయినాయి. అవును. ఉమ్.
ఇదిగో ఎంత బాగుందో చూడండి. పిల్లలు చూస్తే ఎంత ఇష్టపడతారో వీటిని. ఇదే ఇదంతా ఇదేనండి.
ఉమ్.
ఇదిగో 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 ఇదంతా ఇదే.
ఆ.
అదిగో ఇదిగో చూడండి, అసలు ఎట్లా ముడిచిపోతుంది చూడండి.
ఆ.
అదిగో లోకల్ వారు కొంతమంది అయితే ఈ చెట్టుని వరగోకర అంటారట.
ఆ. అవును.
ఆ పేరు విన్న కాడి నుంచి నాకు మనసులో అదే ఉండిపోయింది, వరగోకర అనే వస్తుంది. ఇదిగో చూడండి, ముట్టుకుంటే ఎలా ముడిచిపోతుందో. సైంటిఫిక్ నేమ్ మిమోజా పూడిక. ఇది ఒక లెగ్యూమ్, అదిగో ఫ్యాబేసియా ఫ్యామిలీకి చెందినది.
అవును. ఆ.
మీరు చూస్తారా?
వద్దు, చాలు చాలు.
ఇదిగో ఇదిగో అబ్బో ఎంత బాగుందో అసలు, ఎంత ఉందో చూడండి. ఇదిగో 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 ఎంత ఉందో.
కొంచెం చేనంతా అయ్యే ఉన్నాయి. ఇవ పొద్దునుంచి సాయంత్రం దాకా కూర్చుంటే నువ్వు అయ్యే పనిలో ఉండొచ్చు.
అంత అదేనా? అబ్బో ఎంత బాగుందో అసలు, మాట్లాడుతున్నట్టే ఉంటాయి. మనము మన పిల్లలు ఈ చెట్టును ముట్టుకుని మురిసిపోతుంటాం, కానీ చెట్టు గురించి మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయండి. చెట్టు నుండి తయారు చేసిన మందుల్ని cancer, diabetes, hepatitis, obesity, urinary urinary infections తగ్గించడానికి వాడతారు. Please like, share and subscribe.